గతంతో పోలిస్తే ప్రస్తుతం అచ్చెన్నాయుడు గారు దూకుడు పెంచారని చెప్పాలి ఉత్తరాంధ్రలో కూడా. ఎందుకంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, చాలా సీనియర్ నాయకుడు. అలాగే ఉత్తరాంధ్రలో, అలాగే విజయనగరం జిల్లాలో, శ్రీకాకుళం ఆ ప్రాంతంలో కూడా ప్రధానంగా ఆయందే పై చేయి అన్నట్టుగా ఉందట. కింది స్థాయి ఎమ్మెల్యేలు కూడా కాస్తంత ఇబ్బంది పడుతున్నారు, ప్రతిదానికి ఇంకా మంత్రి గారు జోక్యం చేసుకుంటున్నారు అనేది ఒకటి, అది ఎంతవరకు వాస్తవం అనేది. అదే నేపథ్యంలో ఆయన చేస్తున్న ప్రకటనలు ప్రధానంగా ఉచిత బస్సు కింద నుంచి ఆయన ఒక కీలక ప్రకటన చేశారు. అలాగే ఇంతకుముందు ఏమన్నారు, కౌలు రైతులకు డబ్బులు ఇచ్చేస్తున్నాం అన్నారు అప్పుడు, కానీ ఇప్పటి వరకు రాలేదు. అలాగే అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడు దీని గురించి మాట్లాడారు. అంటే అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు నమ్మచ్చా నమ్మకూడదా అనేది రేపొద్దున ఉచిత బస్సు ప్రయాణం విషయంలో ప్రభుత్వం ప్రకటించే ప్రకటన మీద ఆధారపడి ఉంటుంది. లేదు అంటే రేపొద్దున్న ఆయన ఏం మాట్లాడినా ప్రజలు నమ్మరు. పైగా ఆయన ఏమైనా చిన్న వ్యక్తి, చాలా సీనియర్ నాయకుడు, మంత్రిగా ఉన్నారు. సో ఆయన మాటకి ఖచ్చితంగా ఆయన మాట్లాడిన మాటకి వాల్యూ ఉండాలి అంటే ఆయన చెప్పిందంతా జరగాలి. ఇప్పుడు అదే రాష్ట్రం అంతా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే ఆలోచన చేస్తున్నామని అన్నారు. అది నమ్మకంగా ఎంతవరకు నమ్ముతారు అనేది ఒకటి, ఎందుకంటే ఆయనే చెప్పిన తర్వాత. అలాగే P4 ఇవ్వాలి అంటే, అది P4 కాదు సారీ, 1500 రూపాయలు ఇవ్వాలి అంటే ఆడబిడ్డనిది మొత్తం రాష్ట్రాన్ని నమ్ముకోవాలి అనేసారు ఆయన. అంటే ఒకటి ఇంకా అది ఇవ్వలేరానా, లేదు అది ఇస్తే కనుక హ్యాపీ, అచ్చెన్నాయుడు గారు తప్పు చెప్పారు, ఆయన సొంత ప్రభుత్వాన్ని నమ్మలేదు, Chandrababu నాయుడు గారు నమ్మలేదు అని అనుకుంటారు రేపొద్దున్న. లేదు నిజంగా ఇవ్వకపోతే అబ్బా అచ్చెన్నాయుడు నిజం చెప్పారు అనుకుంటారు. అలాగే బస్సు ప్రయాణం విషయంలో కూడా అంతే, రాష్ట్రం అంతా ఫ్రీ అవ్వలేదు అనుకోండి, అచ్చెన్నాయుడు గారు అబద్ధం చెప్పారు అంటారు. నిజంగా ఫ్రీ ఇచ్చారనుకోండి, అచ్చెన్నాయుడు గారు నిజం చెప్పారు మంచిదంటే ఇప్పటి నుంచి నమ్ముతారు. ఏది ఏమైనా ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ఈ మధ్య చాలా సీరియస్గా వెళ్తున్నారు, కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు గతంతో పోలిస్తే. సో ఇది ఒక రకంగా పార్టీ అధిష్టానం ఆయనకి వెనకుండి ఇస్తున్న భరోసాన, ఆయన ద్వారా ఇవన్నీ చెప్పిస్తున్నారా, ఏం జరుగుద్దని చూడాలి.